Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి హీరో glamour అయితే అమ్మకానికి వచ్చిందండి. ముందుగా Location విషయానికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ BAPATLA జిల్లా Martur లో ఉందండి ఈ బండి. మన ఛానల్ వ్యూవర్స్ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఒక ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇంకా ఫుల్ క్వాలిటీ బళ్ళు చాలా రీజనబుల్ రేట్గా తీసుకురావడానికి ట్రై చేస్తాండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి టూ థౌజండ్ నైన్టీన్ అండి, రెండు వేల పంతొమ్మిది మోడల్ మ్యానుఫ్యాక్చరింగ్. కస్టమర్ తీసుకుంది అయితే రెండు వేల ఇరవైలో తీసుకున్నారంట. ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదండి. ఈ బండికి రెండు టైర్లు వచ్చి ఎయిటీ పర్సెంటేజ్ దాకా ఉన్నాయి, టూ Tyres ఎయిటీ పర్సెంటేజ్ దాకా ఉన్నాయని చెప్పారు. ఇంక ఈ బండి పడటం కానీ, యాక్సిడెంట్లు అవటం కానీ, స్క్రాచెస్గా ఉండడం కానీ అటువంటి కంప్లైంట్స్ అయితే ఏం లేవండి. చాసెస్ సైడ్ తుక్కు పట్టడం కానీ ఎటువంటి కంప్లైంట్స్ అయితే ఏం లేదు. ఫుల్ కండిషన్లో ఉంది, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదని చెప్పారు ఓనర్ గారు. ఈ బండికి ఇంజన్ సైడ్ స్మోక్ రావడం కానీ, క్లచ్ ప్లేట్లు కానీ ఎటువంటి కంప్లైంట్స్ కూడా ఏం లేవండి. ఫుల్ క్వాలిటీ ఉందంట. మన ఛానల్లో ఫుల్ క్వాలిటీ ఉంటేనే సజెస్ట్ చేస్తామండి. ఎటువంటి రిపేర్స్ ఉన్నా కానీ, డాక్యుమెంట్స్ లేకపోయినా కానీ మన ఛానల్లో సేల్కి తీసుకురాము. అన్ని ఫుల్ క్వాలిటీ ఉంటేనే తీసుకొస్తాం అనమాట. అది కూడా రీజనబుల్ రేట్ ఉంటేనే పెడతాము. చూసుకోండి. ఈ బండికి డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి, స్పాట్లో ఇచ్చేస్తారంట. ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. ఈ బండికి సంబంధించిన ఓనర్ గారి కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియో కంటే డిస్క్రిప్షన్లో ఇస్తానండి, స్టార్టింగ్లో ఉంటుంది కాంటాక్ట్ నెంబరు, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా మీకు ఎటువంటి వెహికల్స్ కావాలన్నా, ఎటువంటి ప్రాపర్టీస్ కావాలన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సేల్కి తీసుకురావడానికి ట్రై చేస్తాను. మీ దగ్గర ఎటువంటి ప్రాపర్టీస్ ఉన్నా కానీ లేదా ఎటువంటి వెహికల్స్ ఉన్నా కానీ మన ఛానల్లో సేల్కి పెడతాండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి ఛార్జెస్ అయితే ఏమి ఉండదండి. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి యాభై మూడు వేలు చెప్తున్నారండి. యాభై మూడు వేలు కూడా ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, స్లైట్లీ నెగోషియబుల్. వచ్చి చూసి నచ్చితే బేరం మాట్లాడుకోవచ్చు, రేట్ మాట్లాడుకొని తీసుకోవచ్చు అని చెప్తున్నారండి. ఒకసారి చూడండి, రీజనబుల్ రేట్ అండి. ఫిఫ్టీ త్రీ అంటే రీజనబుల్ రేటే. అదే బయట అయితే కన్సల్టెన్సీలో అయితే సెవెంటీ దాకా చెప్తారు. ఒకసారి చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే అండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ ఫస్ట్ మీకు please the bell icon. Hi friends, welcome back to our channel. ఇంకా మన ఛానల్లో చాలా ఫుల్ క్వాలిటీ బళ్ళు చాలా రీజనబుల్ రేట్గా తీసుకొస్తానండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please do subscribe bro. మీరు కొనదలుచుకున్న ఏ ప్రాపర్టీ అయినా నేరుగా వెళ్ళి ఒకటికి రెండు సార్లు చూసుకొని చెక్ చేసుకొని ఆ తర్వాత క్యాష్ ట్రాన్సాక్షన్ చేసుకోండి. అంతేగాని ముందుగా పేమెంట్స్ అయితే చే చెయ్యవద్దు.